హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో uppidipindi pulihora ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా నేను ఇక్కడ రెండు గ్లాసుల వరి నూకని తీసుకున్నాను. ఇలా ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఈ నూకని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఈ uppidipindi pulihora ముద్దవకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని, అలాగే మనం తీసుకున్నది రెండు గ్లాసుల నూక కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల నూక అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ వాటర్లోకి తగినంత ఉప్పు, అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్న టైంలో ముందుగానే వేయించి పెట్టుకున్న నూకని ఈ వాటర్లోకి యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు పోపు కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా మినపప్పు, వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కొద్దిగా మగ్గిన తర్వాత దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు వేగేలోపు ఇలా నూక కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ నూకని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే ఉడికించి పెట్టుకున్న నూకలోకి పోపుని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు గుజ్జుని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంతే అండి. ఇలా దీనిని పూర్తిగా కలుపుకున్న తర్వాత టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరి. ఇంతే అండి. ఈ రెసిపీ ఏదైనా ట్రావెలింగ్లో కానీ ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వడానికి కానీ పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.